అందరికీ ఉద్యమ వందనాలు. నేను మీ చుక్క గంగారెడ్డి, తెలంగాణ జనసమితి జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులను. సమాచార హక్కు చట్టాన్ని ఉల్లంఘించడమే కాకుండా గౌరవ తెలంగాణ రాష్ట్ర సమాచార కమీషన్ జారీ చేసిన ఆర్డర్లను అంటే తీర్పులను కూడా ధిక్కరించిన అధికారులకు మళ్ళీ నోటీసులు రావడం జరిగింది. జగిత్యాల జిల్లా పంచాయతీ అధికారులు అలాగే బుగ్గారం మండల పరిషత్ అధికారులు సమాచారం ఇవ్వడంలో విఫలమయ్యారు. కావాలని ఉద్దేశపూర్వకంగా దురుద్దేశంతో మేము రెండు వేల ఇరవై సంవత్సరం మొదట్లో కోరినటువంటి సమాచారం మాకు వారు ఇవ్వలేదు. ఇవ్వకపోవడంతో రెండు వేల ఇరవైలోనే మేము సమాచార కమిషన్ను ఆశ్రయించి సమాచార కమిషన్ కోర్టులో కేసు ఫైల్ చేయడం జరిగింది. మరి సమాచార కమిషన్ అట్టి మా కేసులను విచారించి రెండు వేల ఇరవై రెండు మార్చి ఐదో తారీఖు రోజున ఆర్డర్లు కూడా జారీ చేసింది. మూడు ఆర్డర్లు జారీ చేస్తూ వెంటనే ఇట్టి సమాచారాన్ని కోరినటువంటి చుక్క గంగారెడ్డికి పూర్తి సమాచారంగా ఇరవై రెండు మార్చి ఐదో తారీఖు రోజున చుక్క గంగారెడ్డి కోరినటువంటి పూర్తి సమాచారం వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి ఆదేశిస్తూ మూడు ఆర్డర్లను కూడా సమాచార కమిషన్ జారీ చేసింది. అయితే అట్టి ఆర్డర్లను కూడా తుంగలో తొక్కి సమాచార కమిషన్ కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లను కూడా ధిక్కరించి నేటి వరకు జిల్లా పంచాయతీ అధికారులు, మండల పంచాయతీ అధికారులు మాకు సమాచారం ఇవ్వలేదు. ఇవ్వకపోవడంతో మేము రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ పదకొండు తారీఖునే మళ్ళీ వీళ్ళపైన ఫిర్యాదు చేయడం జరిగింది తీర్పు ధిక్కరణ కింద. మరి కమిషన్ ఇచ్చిన తీర్పును ధిక్కరించినందుకు మేము ఫిర్యాదు చేయడంతో మళ్ళీ ఇప్పుడు వాళ్లకు మూడున్నర సంవత్సరాల తర్వాత మళ్ళీ నోటీసులు రావడం జరిగింది. జిల్లా పంచాయతీ అధికారి కార్యాలయం నుండి, మండల పంచాయతీ అధికారి కార్యాలయం నుండి ఈ నెల ఇరవై నాలుగున హైదరాబాదులోని తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ కోర్టుకు అధికారులు హాజరు కాబోతున్నారు. మరి ఇప్పటికైనా అధికారులు మేము కోరిన సమాచారాన్ని ఆ సమాచార కమిషన్ ముందు ఇస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఒకవేళ ఇవ్వని పక్షంలో ఇప్పటి వరకు ఆలస్యమైనందుకు ఆ సమాచార కమిషన్ ఇచ్చే తీర్పు ప్రకారంగా పూర్తి బాధ్యులు అధికారులే అవుతారని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం. అలాగే ఇప్పటికైనా జగిత్యాల జిల్లాలోని ఒక తెలంగాణ రాష్ట్ర సమాచార కమిషన్ దాకా పోకుండా ఇక్కడిదిక్కడనే కలెక్టరేట్ వరకే ఎప్పటికప్పుడు అధికారులు కనుక స్పందించి సమాచారం ఇచ్చినట్టయితే ఈరోజు మీకు ఇలాంటి పరిస్థితి రాదు అని కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం, హితవు పలుకుతూ ఉన్నాం. ఇప్పటికైనా అధికారులు ఏ కార్యకర్త అడిగినా సమాచార హక్కు చట్టం కింద కోరినటువంటి సమాచారాన్ని వెనువెంటనే ఇవ్వాలి, చట్టాలను ధిక్కరించవద్దు, ఉల్లంఘించవద్దు అని చెప్పేసి మేము అధికారులను కోరుతూ ఉన్నాం. మరి ఇలాగే కనుక మీరు ధిక్కరించినట్టయితే రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానమైనటువంటి హైకోర్టులో కూడా మాకు తిరగడానికి అయిన ఖర్చులతో సహా మొత్తం మీ మీద వసూలు చేయడానికి మరి హైకోర్టులో కూడా కేసు ఫైల్ చేయడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మేము తెలియపరుస్తూ హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దని కూడా మేము సమాచార అధికారులను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై హింద్, జై తెలంగాణ.